Hey guys. Hey, hi ray, hi. Shirt బాగుంది. <laughs> సరే, very happy to be here, very very happy. మీ అందరికీ దినేష్ ప్రసాద్ ఎవరో తెలుసా? 2018లో గూఢచారి సినిమా టెస్ట్ స్క్రీనింగ్ చేస్తున్నాం అనమాట. అన్నపూర్ణలో టెస్ట్ స్క్రీనింగ్ చేస్తుంటే ఎవరో కుర్రోడు వచ్చి బాగా చేసినావు అని చాలా సీరియస్గా చెప్పేసి వెళ్ళిపోయాడు. ఎవడు రైడ్ అనుకున్నాను. ఆ రోజు కళ్ళద్దాలు పెట్టుకున్న దినేష్ ప్రసాద్ ఈ రోజు సన్ గ్లాసెస్ పెట్టుకున్న Vishwak Sen. Such a lovely lovely talent. Vishwak నన్ను ఎందుకు పిలిచాడని ఇప్పుడే చెప్పాడు, కానీ నేను ఎందుకు వచ్చానో చెప్తాను. నాకు తెలిసినంత వరకు తను ఎలాగైతే విద్యాధర్ గురించి మాట్లాడో, నాకు తెలిసి ఇండస్ట్రీలో తనకన్నా ఆనెస్ట్ యాక్టర్ ఇంకోటి లేడు మమ్మ. సో తన ఆనెస్టీకి, తన జెన్యున్ ప్రయత్నాలకి, మోస్ట్ ఇంపార్టెంట్లీ తన జెన్యున్ మనసుకి నేను ఇక్కడికి వచ్చా. That is why Hit 2 came to support Hit 1 అనమాట. <laughs> ఒకటి ఏంటంటే ఈ ట్రైలర్ గురించి అందరూ చాలా మాట్లాడారు. ఒకటి చెప్తాను, ట్రైలర్ చూడంగానే బాగుందిరా ఇది హిట్ అవుద్ది అని కొంతమంది అనుకుంటారు. ఇంకో ట్రైలర్ చూడగానే బాగాలేదురా హిట్ అవ్వదు అనుకుంటారు. బట్ వెరీ ఫ్యూ ట్రైలర్స్ ఇది నేను చూడాలని ఉందిరా, ఇది హిట్ అవ్వాలని కోరుకుండేలా చేస్తాయి. And that is because of Vidyadhar. What a lovely lovely effort. 6 సంవత్సరాల తపన, 6 సంవత్సరాల కృషి, 6 సంవత్సరాల ప్యాషన్. నేను 2 ఏళ్ళకు సినిమా చేస్తాను, నా ప్యాషన్ అనుకున్నాను. మామ హ్యాట్స్ ఆఫ్, దండం. <laughs> Gaami చూస్తుంటే నాకు కెరీర్ బిగినింగ్ గుర్తుకొచ్చింది. ఎందుకంటే నా కెరీర్ బిగినింగ్ నా ఫస్ట్ ఫిల్మ్ కల్కి పురాణం మీద తీశాను, కర్మ అని ఒక ఫిల్మ్. కష్టపడి చేసాం, 3 years చేసాం, ఎవరు తెలీదు. ఒక ఆస్కర్ విన్నింగ్ కెమెరామెన్తో చేసాం, ఎవరు చూడలేదు. ఎలా చేయాలి దీన్ని, ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నాం. ఒక్క బ్యానర్ మనకు సపోర్ట్ ఇస్తే, ఒక్కళ్ళు మన ప్లాట్ఫామ్ ఇస్తే అని అనుకునేవాడిని. Today I feel UV Creations has done that with Gaami. So Vicky, it's amazing what you've done. మామ, ఈ ప్లాట్ఫామ్, ఈ బ్యానర్ చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది డైమండ్, కానీ ఇది డైమండ్ అని తెలియాలంటే ఈ ప్లాట్ఫామ్ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. So Vicky, that's amazing. I love the music Naresh, genuinely riff నా మైండ్లో హమ్ చేస్తున్నాను. Lovely thing, lovely. Chandini, ఇందాక మీడియా వాళ్ళు, I think మన మీడియా ఫ్రెండ్స్ కొంతమంది అడిగారు, ఈ సినిమా ఇంత డిలే అవుతుందంటే అవకాశాలు అని ఏదో అడిగినట్టు గుర్తు. నేను ఒకటే అంటాను guys, she's worked in a national award winning film. National award winning films చేస్తూ Gaami చేసింది తను. So big round of applause for Chandini.
Most importantly, March 8th, Shivaratri, I'm going to be in the theatre. I'm going to wish, pray and cheer for this film. అందరం Gaami కోసం చీర్ చేద్దాం. ఇక్కడ ఎలా అరుస్తున్నారో థియేటర్లో అంతకన్నా గట్టిగా అరవాలి. స్పెషల్ ఎఫెక్ట్స్, ప్యాషన్, సినిమా. ఈ సినిమాని ఎంజాయ్ చేద్దాం, ఈ సినిమాని సెలబ్రేట్ చేద్దాం. Thanks guys.